దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకువనే రీతిగా ఆయన పాద సముఖంలో ఉండేటువంటి ధన్యత మనందరికీ అనుగ్రహించినటువంటి ప్రభు పరిశుద్ధ గణనామానికి సమస్తమైనటువంటి మహిమ ఘనత చెల్లునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ మన రక్షకుడైన యేసయ్య నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా, చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తూ అనుదిన అభివృద్ధి ఉదయకాల ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిభక్షులై వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదం పొంది దీవించబడాలని కోరుతూ, మీ దగ్గరలో బైబిల్స్ ఉంటే కనుక తెరచి చూడండి. లేని పక్షాన చదివిన మాట జాగ్రత్తగా విని గ్రహించి వాక్యదానంలో పాలిభక్షులు కండి. నేటి దిన ధ్యానవాక్యంగా ఇర్మియా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం ఉన్నటువంటి మాటను చదువుతూ ఉన్నాను. ఇదే యెహోవా వాక్కు, నా మాట అగ్ని వంటిది కాదా? బండను బద్దలు చేయు సుత్తి వంటిది కాదా? దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడ, మీకు వందనాలు. మరొక నూతన ఉదయకాల సమయంలో ఈ రీతిగా నీ పాద సముఖం నిలబెట్టుకున్నావు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మందిని బిడ్డలను ఆత్మీయంగా బలపరుస్తూ ఆధ్యాత్మిక మేలుకరంగా నడిపిస్తున్న స్తోత్రాలు. ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది దీవించబడుతున్నందుకు వందనాలు. కేవలం అది నీ కృప, మీ ఆత్మ నడిపింపు నడిపించి దీని ఆశీర్వాదాలు నింపండి. యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదవబడిన ఈ మాట తండ్రి అయినటువంటి దేవుడు ఇర్మియా కాలంలో ప్రవక్త అయినటువంటి ఇర్మియా ద్వారా ఇశ్రాయేలు ప్రజలకు చెప్పబోతున్నటువంటి మాట ఇది, ఒక హెచ్చరికలాగా. చూడండి, నేడు మనం గమనిస్తున్నప్పుడు నేటి క్రైస్తవ్యంలో కొత్త ప్రత్యక్షతలు, దర్శనాలు, కలలు వేలం వెర్రిగా కనబడుతూ ఉన్నాయి. ఇవి బాహ్యానికి ఆకర్షణీయంగా కనబడతాయి, కానీ కర్ర, గడ్డి, కొయ్యకాలు మాత్రమే అయి ఉన్నాయి. ఆ క్షణమాత్రం కాలితే అయిపోతాయి. దేవుని వాక్యమైనటువంటి అగ్ని పరీక్షకు ఇవేవి కూడా నిలబడలేవు. జాగ్రత్తగా గమనించాలన్నమాట. ఎందుకంటే వాక్యం జ్ఞాపకం చేస్తుంది, వాని ప వాని వాని పని ఎట్టిదో దానిని పరీక్షించేది అగ్ని. బోధకులు కలల గూర్చి, దర్శనాల గూర్చి మాట్లాడినప్పుడు ప్రజలు ఉత్తేజితులైపోతున్నారు, ఉప్పొంగిపోతూ ఉన్నారు.
జనులు బహుసంఖ్యలో ఇలాంటి కోటాలకు పరుగులెత్తుతూ ఉన్నారు. అయితే దేవుని వాక్యమనే గోధుమ గింజ ఎదుట కలలు దర్శనాలు అనేవి కేవలము పొట్టి వంటివి. బహుశా పౌలు వలె విస్తారమైనటువంటి దర్శనాలు, ప్రత్యక్షలు ప్రత్యక్షతలు మర్త్యుడైన మరి ఏ మానవుడు కూడా పొంది ఉండడు, ఉండడు, పొందలేదు, ఇక మీదట పొందబోడు కూడా. పౌలు గురించి రాయబడిన మాట ఏంటంటే అతడు పరదేశు కూడా వెళ్ళొచ్చాడంట. దేవుని స్తోత్రం చెప్పండి. అయితే అతడు ఈ అనుభవాల గురించి చెప్పుకుంటూ ఒక స్థలం నుండి మరొక స్థలానికి వెళ్ళిపోలేదు, స్థిరంగా నిలబడ్డాడు. నేటి మన వాక్య పరిచర్య నేటి దినాలు చూసినప్పుడు ఒక స్థలం మరొక స్థలం వెళ్ళినప్పుడు ఇలాంటి బోధలు, దర్శనాలు, కళల గురించి చెప్పేటువంటి చాలా సందర్భాలు మనం వింటూ ఉన్నాం. పిల్లలు గమనించండి, యేసుక్రీస్తు ప్రభువారు కూడా తన యొక్క పన్నెండవ ఏట నుండి లేఖనాలను సహేతుకంగా క్షుణ్ణంగా ఎరిగి ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంటే పరివర్తన చెందిన వెంటనే పౌలు బోధించడం ప్రారంభించడం ప్రస్తావిస్తూ చాలామంది వెంటనే వేదికకి బోధించడం అనేది ప్రారంభిస్తూ ఉన్నారు. యూదా మత నాయకుడైనటువంటి గమలీయేలు యొక్క నిర్బంధిత పర్యవేక్షణలో పాత నిబంధన లేఖనములను పౌలు అనేక సంవత్సరాలు కష్టపడి నేర్చుకున్నాడనేటువంటి విషయాన్ని వారు ఏమాత్రం గ్రహించట్లేదు నేటి దినాలు. అందువల్ల కొత్తగా మారు మనసు పొందిన వ్యక్తికి సేవా బాధ్యతలు అప్పగించొద్దని చెప్పి పౌలు తిమోతికి రాసిన పత్రికలో రాశాడు. కొన్ని సాంప్రదాయాల కారణంగా, కొన్ని ఆచారాల కారణంగా దేవుని వాక్యములో ఉన్నటువంటి సత్యాన్ని కొన్నిసార్లు మనము అంగీకరించలేకపోతూ ఉన్నాం, ఆ సత్యాన్ని ఆహ్వానించలేకపోతున్నాం. పిల్లల సాంప్రదాయాలను మూకుమ్మడి మూకుమ్మడిగా తృణీకరించకూడదని జ్ఞాపకం చేసింది. అయితే వాక్య విరుద్ధంగా ఏదైతే ఉన్నదో ఆ సాంప్రదాయాలను ఏమండి అవి ఎంతో కాలంగా ఆచరణలో ఉన్నప్పటికీ కూడా వాటిని విడిచిపెట్టాలని చెప్పి సూటిగా వాక్యం జ్ఞాపకం చేస్తుంది. మనము సాంప్రదాయాలను ఆచరణ ఎప్పుడైతే పూజిస్తామో ఏమండి దేవుని వాక్యమును వ్యర్థపరిచిన వారమైపోతాం. ఆ సాంప్రదాయాలను ఆచరణ ప్రక్కన పెట్టేసి కేవలం దేవుని వాక్యాన్ని మాత్రమే చూసినప్పుడు, దేవుని వాక్యాన్ని మన హృదయంలోనికి ఆహ్వానించినప్పుడు వాక్యానుసారమైన జీవితం మనం జీవించగలుగుతాం. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎందుకంటే జనులు హితబోధన సహించరట. రానున్న కాలంలో దురద చెవులు గలవారే సత్యమునకు చెవిని యొక్క కల్పనా కథల వైపు తిరిగే కాలం వస్తుందని చెప్పి వాశాడు. వస్తు సంపదకు ప్రాధాన్యత ఇచ్చిన దేశాలు ప్రారంభించినటువంటి కలిమి సిద్ధాంతము కల్పనా కథలకు ఒక ఉదాహరణ. గమనించాలి, ఇదంత సులువుగా అరికట్టబడినటువంటి ఒక అంటురోగంగా ఉంది.
సంఘ చరిత్రలో మరి ఏ సిద్ధాంతం ఇంతగా ప్రజలలో వ్యాపించలేదండి. వీళ్ళు గమనించాలి, ప్రభు యొద్ద నుండి వచ్చిన నిర్మలమైన వర్తమానము ప్రతిధ్వనించకుండా ఈ సిద్ధాంతం మన పెక్కు ఆ వేదికలను ఆటంకపరుస్తూ ఉంది. చిరునవ్వు చిందించు, యేసు నిన్ను ప్రేమిస్తున్నాడు అనేటువంటి నినాదము అంటించడానికి సరిపోతుంది కానీ ఏమండి, పాపుల కొరకు ఇది సరిపోదు. ఇది నాణ్యములకు ఒక ప్రక్కన ఉన్నటువంటి నినాదం మాత్రమే. మరి రెండవ నినాదం ఏంటంటే పశ్చాత్తాపడు, యేసయ్య నిన్ను ప్రేమిస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమండి, ఆ ఉపదేశము మనం హితోపదేశం చేయకపోతే కల్పనా కథ అయిపోతుంది. పశ్చాత్తాపడు, ప్రేమిస్తాడని చెప్పకుండా చిరునవ్వుతూ ఉండు, యేసు నిన్ను ప్రేమిస్తాడు అయితే కల్పనా కథ అయిపోతుంది. పశ్చాత్తాపడు, మారు మనసు పొందు, యేసు నిన్ను ప్రేమిస్తాడనేది శ్రేష్టమైన హితబోధ. వీళ్ళు గమనించాలి, బాధించబడిన వారిని మనం ఆదరించాలి. గమని ఏమండి, నిశ్చింతగా ఉన్న వారిని ఏమండి పరామర్శించాల్సిన అవసరం లేదు. మన బాధలు, మన యొక్క జీవిత విధానము మన హృదయమును గుర్చబడినట్లుగా మన గురిగా ఉండాలి కానీ ఒంటిని నిమురుతున్నట్లు ఉండకూడదట. మన విశ్వాసము, మన యొక్క ప్రవర్తన ఇతరులను నిమురుతున్నట్లు ఉండకూడదట. సూటిగా ఏం చేయాలా? గుర్చున్నట్లే ఉండాలా, గురిగా ఉండాలా. అదే నిజమైన క్రైస్తవ జీవితం. అందుకనే ఆయన అన్నాడు, నా మాట అగ్ని వంటిది కదా, బండను బద్దలు చూ. అంటే ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేశాడంటే, నా మాటను మీరు ఎందుకు లెక్క చేయట్లేదు? కల్పనా కథలు వింటున్నారు, అనవసరమైన మాటలు వింటున్నారు, కానీ శ్రేష్టమైనటువంటి అగ్ని వంటి బండను బద్దలు చేసి సుత్తి వంటి నా మాట శ్రేష్టమైనది, ఎందుకు వినరని చెప్పి యిర్మీయా ప్రవక్త ద్వారా హెచ్చరిస్తున్న దేవుడు ఈరోజు పరిశుద్ధాత్మ దేవుని ద్వారా నిన్ను హెచ్చరిస్తున్నాడు. హితబోధకు ఏమండి చెవినివ్వాలి. హితబోధ అంతేగాని హితబోధకు నీ యొక్క కల్పనా కథలో తిరిగిపోతే నీలో పొట్టు ఉంటుంది కానీ గింజ మాత్రము ఉండదు. మాట జ్ఞాపకం చేశాను. అన్నీ కూడా దేవుని వాక్యమును గోధుమ కింద అన్నీ కూడా పొట్టే. కాబట్టి ఆ పొట్టు వలన ఉండదు, గాలి ఎగరగొట్టి పొట్టు వల్ల ఉండకూడదు. మనం గింజల వలె ఉండి విస్తారంగా ఫలించి అనేకులకు ఆశీర్వాదకరంగా జీవించగలగాలి. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. తలలోంచి కన్ను మూసుకుని ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, ప్రేమ మా స్వరూపిని స్తోత్రాలు. మరొకసారి ఉదయకాలపు వేళ నీ పాద సముఖం నిలబెట్టుకుని విలువైన శ్రేష్టమైన మాటలు వినిపింపజేశావు. వింటున్న ప్రతి మాట మా హృదయానికి సూటిగా తగలడానికి, ఆ మాట మా హృదయ అంతరంగంలో ప్రవేశించి తద్వారా వాక్యానుసార జీవితం కలగడానికి ఇచ్చిన కృపను బట్టి స్తోత్రాలు. ఈ మాటలు వ్యర్థంగా కాకుండా ఆయన శ్రేష్టమైనవి ఎంచి ప్రతి ఒక్కరు కూడా హృదయంలో ఆహ్వానించి వాటి ద్వారా మమ్మల్ని మేము సరి చేసుకుని కృప దయచేయండి. పొట్టు వలె కాకుండా గింజల వలె మరి ఆయన ఫలించడానికి సహాయం అనుగ్రహించండి. మీరే మహిమ పొందండి. ఈ కార్యక్రమంలో పాలిభావించిన బిడ్డలందరినీ దీవించండి. ఘనత మీకు చెల్లిస్తూ ఏసే నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైండి నడిపించును గాక. ఆమేన్.